అందరూ మొగుడు లేరని చులకనగా చూస్తున్నారు. అక్కడ పిల్లలు ఎలా ఉన్నారో ఏమో, ఎటు వెళ్ళినా చులకనగా చూస్తున్నారు. ఏంటోలే అంతా నా కర్మ. రారా, చెప్పు రాము, ఏంటి ఇలా వచ్చా?
ఏం లేదు వదినా, నీకు సరుకులు ఇచ్చి అలాగే నువ్వు ఎలా ఉన్నావు చూద్దాం వచ్చా.
అలాగే.
ఇన్నాళ్ళకు దొరికింది అవకాశం. ఇచ్చెక్కిచ్చి నేను చూసినప్పుడు అలా నాకు ఈరోజు ఎలాగైనా దీన్ని అనుభవించాల్సిందే. అమ్మ నాన్న చెప్పిందంటావా? ఏదైతే అది అయింది. ఈరోజు దీన్ని ఒక పట్టు పట్టాల్సిందే.
తెచ్చాడులే సరుకులు. మా ఆయన ఉంటే నాకు ఈ పరిస్థితే వచ్చేది కాదు. మా ఆయన వాళ్ళ పెద్దనాన్న కొడుకు కూడా ఎంత చులకనగా చూస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. మా ఆయనే ఉంటే బంగారులో చూసుకుండేది ఎప్పుడు. ఈ పరిస్థితి వస్తుందని నేను అసలు ఊహను కూడా ఊహించలేదు. ఏంటో నా బతుకు ఇలా తగలడింది. ఎప్పుడు బాగుపడుతుందో ఇంకా నా బతుకు.
ఇంకేంటి వదిన, నీకు పైసలు ఏమన్నా కావాలా?
ఏమొద్దు రాము,
పర్లేదు చెప్పు.
ఏమొద్దు రాము, ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి. ఏం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా? నేను నీకేమవుతానని ఇలా చేస్తున్నావు? సిగ్గుందా అసలు నీకు? మా ఆయన చచ్చిపోయాడని ఇంత చులకనగా చూస్తారా నన్ను? అందరికీ తెలిస్తే ఏమనుకుంటారు తెలుసా? నీకన్నా మీ పిన్ని కొడుకు నయం, తనని చూసి నేర్చుకో. చిన్నోడైనా ఎవరి దగ్గర ఎలా ఉండాలో తెలుసు తనకి. ఛీ! అవును, పిల్లలకి యూనిఫామ్ కొనమని చెప్పారు కదా, నేను మర్చిపోయాను. హలో, రాజు, ఎక్కడున్నావు? ఇది పిల్లలకి యూనిఫామ్ తీసుకురావాలి, కొంచెం తీసుకురావా? పేమెంట్ ఆన్లైన్ చేశాను, ఒకవేళ సరిపోకపోతే నువ్వు వెయ్యి, నేను ఇంటికి వచ్చాక ఇస్తాను నీకు డబ్బులు. సరే, సాయంత్రం కల్లా తీసుకురా, మళ్ళీ హాస్టల్కి పంపించాలి నేను. సరే. అవును, పిల్లలకి యూనిఫామ్ కొనమని చెప్పారు కదా, నేను మర్చిపోయాను. హలో, రాజు, ఎక్కడున్నావు? ఇది పిల్లలకి యూనిఫామ్ తీసుకురావాలి, కొంచెం తీసుకురావా? పేమెంట్ ఆన్లైన్ చేశాను, ఒకవేళ సరిపోకపోతే నువ్వు వెయ్యి, నేను ఇంటికి వచ్చాక ఇస్తాను నీకు డబ్బులు. సరే, సాయంత్రం కల్లా తీసుకురా, మళ్ళీ హాస్టల్కి పంపించాలి నేను. సరే. రాజు నువ్వా? రా.
ఫోన్ చేసినప్పుడు కొంచెం బయట ఉండే, ఇంకా ఫ్రీ అయినాక వస్తానులే అనేసి వచ్చిన.
అవునా, యూనిఫామ్ తీసుకొచ్చావా? చెప్పాను కదా.
తీసుకొచ్చినండి. అది నువ్వే పోతావా, నేను వెళ్ళి ఇచ్చినా వాళ్ళకి మరి? ఇగో అన్నీ చూడు బట్టలు.
వద్దులే, ఉంచేసే, వెళ్ళేటప్పుడు ఇద్దాంలే అట్లానే తీసుకెళ్ళి.
అదే ఇద్దరికి సేమ్ తీసుకున్నా, సేమ్ ఉంటుందా యూనిఫామ్?
సరే, కాఫీ తీసుకొస్తాను, కూర్చో.
సరే. హలో, చెప్పురా. నేను ఇక్కడ మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను రా. అదే నేనే మధ్యలోకి వెళ్ళి వచ్చేసిన, సార్ని అడిగి వచ్చిన ఆఫీస్ నుంచి. అదే మా అన్న వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా హాస్టల్లో, వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వాలంట, అట్లా అని వచ్చేసిన. ఏం లేదురా చెప్పు, ఒక 1 అవర్లో వస్తా అని చెప్పేసి. అదేరా మా అన్న వాళ్ళ పిల్లలు హాస్టల్లో ఉన్నారు కదా. అవునులే, సడన్గానే అయిపోయింది మా అన్నకు కూడా అట్లా. ఇంకా పాపం మా వదిన ఒక్కతే, అట్లనో ఇట్లనో కష్టపడి పిల్లలని హాస్టల్లో వేసి తను ఒక్కతే ఉంటుంది. ఇంక ఎట్లాగో మా బాధ్యత కూడా ఉంటుంది కదా చూడాలని, అందుగురించి అప్పుడప్పుడు నేను వస్తుంటాను, ఇంకా మా అన్న వాళ్ళు వదిన వాళ్ళు వస్తూ ఉంటారు చూడడానికి. అందు గురించి నేను కూడా వస్తుంటా అప్పుడప్పుడు. సరే, సార్ అడిగితే చెప్పు, ఒక 1 అవర్లో వచ్చేస్తా అని చెప్పు, సరేనా? వచ్చేస్తా, ఆల్మోస్ట్ అయిపోయింది. సరేరా, నేను చేస్తా మళ్ళీ.
ఇంకేంటి రాజు,
ఇంకేం లేదు, నేను ఆఫీస్ నుంచి వచ్చా, ఇంకా కొంచెం టైం చూసుకొని వచ్చా. ఇంకా తొందరగా వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేస్తే పని అయిపోద్ది.
ఎలా ఉన్నారు?
ఇంకే అందరు బాగానే ఉన్నారు కానీ ఇంట్లో
అందరు బాగున్నారా? అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు. అది అడుగుదామని మర్చిపోయాను, సరుకులు అవన్నీ ఉన్నాయా?
మీ అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చాడులే.
అవునా?
మొన్న మీ అన్న వచ్చాడు రాజు.
అవునా, ఏమన్నాడు? ఎవరు? రాముగడా?
అవును,
ఏమన్నాడు అది నచ్చి?
చాలా బ్యాడ్గా బిహేవ్ చేశాడు.
అంటే బ్యాగ్ అంటే అంటే వాడు మామూలుగా ఉంటే అట్లా ఏం చేయడు, తాగుతేనే అట్లా తాగొచ్చాడు వాడు.
ఏమో నార్మల్గానే అనిపించాడు నాకైతే. మరి ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు.
అంటే బ్యాడ్ అది కాదు వదినా, ఒక నిమిషం, కరెక్టే అట్లా చేసిండు కానీ అసలు ఏమన్నాడు వాడు? నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టాడా? చెప్పు, నేను ఒకసారి అడుగుతాను వాడిని ఫోన్ చేసి.
అవును, పట్టుకోవడం అలా ఇలా చేశాడు. అస్సలు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు నేను.
నిన్నెందుకు పట్టుకుంటాడు వాడు? కాదు వదినా, ఒక నిమిషం, నిన్నెందుకు పట్టుకుంటాడు వాడు? అది పిచ్చా నీకు తెలుసు కదా ఎట్లా
ఏమో తనకెందుకు అలా అనిపించిందో. నువ్వే ఏదో ఒకటి చేయి.
కరెక్టే, వాడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టాడా ఏంది అసలు నాకు చెప్పు.
చాలా ఇబ్బంది పెట్టాడు. నేను ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు.
అరే అవునులే, వాడు పెట్టుంటాడు కానీ వదిన అసలు ఏమి ఇబ్బంది పెట్టాడు వాడు నాకు చెప్పు. నిన్ను ఏమైనా అన్నాడా పర్సనల్గా ఏమన్నా?
పట్టుకున్నాడు, చాలా ఇబ్బంది పెట్టాడు నన్ను. అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు.
వీడేంది వచ్చి చూస్తే చూడాలి కానీ లేదంటే లేదు. పోనీ వదిన, ఊరుకో ఊరుకో.
అతనంటే ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం.
అరే వదిన నువ్వు అరే ఏం మాట్లాడుతున్నావు? నీకు దిమాకుందా? అని అవదాని మాటలు మాట్లాడుతున్నావు, అందుగురించే వాడు అట్లా చేసి ఉంటాడు. మొగుడు వచ్చిందని కానీ చాలు చెప్పేందుకు వస్తే నువ్వు సాగిస్తున్న రంకులు ఇవి. ఛీ!